హలో ఫ్రెండ్స్, నమస్తే. మహిళలకు గుడ్ న్యూస్. ప్రతి నెల ఉచితంగా 2500 ఎప్పటి నుంచి తెలుసా? ఎన్నికలు గెలిచి సీఎం కుర్చీలో కూర్చోగానే తొలుత మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్ అమలుపై ఫోకస్ చేస్తున్నారని సమాచారం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం సంక్షేమ పథకాలు పుట్టినిల్లుగా మారిపోయింది. పేద ప్రజల కోసం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తామని చెబుతున్న సీఎం రేవంత్ రెడ్డి ఒక్కొక్కటిగా అన్ని పథకాలు అమల్లోకి తీసుకొస్తున్నారు. ఎన్నికల్లో గెలిచి సీఎం కుర్చీలో కూర్చోగానే తొలుత మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పించడమే కాక పేదలను ఆదుకుంటున్న ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్ లిమిట్ 10 లక్షలు పెంచారు. దీంతో వచ్చి రావడంతోనే సీఎంపై జనాల్లో పాజిటివిటీ పెరిగింది. ఆ తర్వాత అభయహస్తం ప్రజాపాలన పేరుతో ఊరూరా పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించి పేదల డేటా మొత్తం తీసుకున్నారు. ఈ డేటా ఆధారంగా తాము ఇచ్చిన 6 గ్యారెంటీల అమలు దిశగా చర్యలు తీసుకుంటున్నారు. రీసెంట్గా మహాలక్ష్మి పథకంలో భాగంగా పేద కుటుంబాలకు 200 యూనిట్లు ఉచిత కరెంటుతో పాటు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇవ్వడం ప్రారంభించారు. మార్చి 1వ తేదీ నుంచి ప్రజలకి రెండు బెనిఫిట్స్ అందుబాటులోకి వచ్చాయి. ఇదే బాటలో మార్చి 11న ఇందిరమ్మ ఇళ్ల పథకం షురూ చేశారు రేవంత్ రెడ్డి. అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద 5 లక్షలు ఇస్తానని చెప్పిన ఆయన ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్ అమలుపై ఫోకస్ పెట్టారు. అయితే ప్రస్తుతం ఎన్నికలు కూడా అమల్లో ఉన్న నేపథ్యంలో ఈ పథకాల అమలుకు కాస్త బ్రేక్ పడింది. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో అధికార ప్రతిపక్ష నేతలు పోటాపోటీగా ప్రచారాలు చేస్తున్నారు. ప్రజల వద్దకు వెళుతూ పలు కార్యక్రమాల పథకాలపై హామీ ఇస్తున్నారు. అయితే ఎన్నికలు పూర్తి కాగానే కొత్త పెన్షన్లు ఇవ్వడం షురూ చేస్తామని చెప్పిన ఆయన ప్రస్తుతం ఉన్న పెన్షన్లు 4000కు పెంచుతామని తెలిపారు. అదేవిధంగా మహాలక్ష్మి స్కీమ్ కింద అర్హులైన మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని అన్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు ఈ ఆర్థిక సాయం అందేలా ప్రతిపాదన సిద్ధం చేస్తున్నారట. మహిళలకు అందించిపోయి 200 రూపాయల ఆర్థిక సాయం విషయంలో ప్రభుత్వం కీలకంగా వ్యవహరిస్తుందట. ఎలాంటి పెన్షన్స్ తీసుకోనటువంటి కుటుంబాల్లోని మహిళలకు ఈ సాయం అందేలా విధి విధానాలు రెడీ చేసినట్లు టాక్. ఈ ముఖ్యమైన పథకాన్ని జూలై నెల నుంచి ప్రారంభించినట్లు తెలుస్తుంది. Hello friend.